Hello viewers, welcome to my channel. సముద్ర తీరానికి సమీపంలో ఉన్న పల్లెటూరులో భార్గవి నిలయం చాలా రోజులుగా మూతపడి ఉంటుంది. ఆ బంగ్లా పేరు వింటేనే ఊరి వాళ్ళు వణికిపోతుంటారు. భార్గవి అంటే Reema Kallingal అనే అమ్మాయి ఆత్మగా మారి ఆ ఇంట్లో తిరుగుతుందని, అందులో అడుగుపెట్టిన వారిని చంపడానికి ప్రయత్నిస్తుందనే రకరకాల ఊహాగానాలు వినిపిస్తుంటాయి. బషీర్ అంటే Tovino Thomas అనే రైటర్ ఆ ఊరికి కొత్తగా వస్తాడు. భార్గవి నిలయం చరిత్ర గురించి తెలియక అందులో అద్దెకు దిగుతాడు. మరో ఇంటికి మారడానికి అవసరమైన డబ్బు తన వద్ద లేకపోవడంతో భార్గవి ఆత్మతో స్నేహం చేస్తూ అదే పాడుబడ్డ ఇంటిలో ఒంటరిగా ఉంటుంటాడు బషీర్. భార్గవి గురించి కథ రాయాలని ఫిక్స్ అవుతాడు బషీర్. ప్రేమలో విఫలమైన భార్గవి ఆత్మహత్య చేసుకుందని ఊరు వాళ్ళు బషీర్తో చెబుతారు. వారు చెప్పింది నిజమేనా? భార్గవిని ప్రాణంగా ప్రేమించిన శివకుమార్ అంటే Roshan Mathew ఎలా అదృశ్యమయ్యాడు? ఈ ప్రేమ జంట జీవితంలో మిస్టరీని బషీర్ ఎలా బయటపెట్టాడు? భార్గవి శివకుమార్ ప్రేమ విఫలం కావడానికి నారాయణన్ అలియాస్ నాన్కుట్టికి ఎలాంటి సంబంధం ఉంది? తనకు జరిగిన అన్యాయంపై భార్గవి ఎలా రివెంజ్ రివెంజ్ తీర్చుకుంది అన్నదే భార్గవి నిలయం కథ. ఒక పాడుబడ్డ గంగ్లాలో యువతి ఆత్మ ఉండడం, అందులోకి హీరో అడుగుపెట్టడం, ఆత్మకు ఓ ఫ్లాష్ బ్యాక్, దయ్యం రివెంజ్కు హీరో సహాయపడడం అనే కాన్సెప్ట్ హారర్ సినిమాల్లో తీసి తీసి అరిగిపోయింది. ఈ పాయింట్ ఎన్ని రకాలుగా సిల్వర్ స్క్రీన్పై చూపించవచ్చో అన్ని రకాలుగా మన దర్శకులు చూపించేశారు. కామెడీ, ఎమోషన్స్, లవ్ స్టోరీ అన్ని జానర్స్లో ఈ హారర్ పాయింట్ని ఇరికించేసి సినిమాలు చేశారు. అయినా అప్పుడప్పుడు ఇలాంటి హారర్ సినిమాలు ఇంకా వస్తూనే ఉన్నాయి. భార్గవి నిలయం కూడా అలాంటి కథే. ఓ ప్రేమ జంట జీవితంలోని విషాదాన్ని ఓ రచయిత ఎలా వెలుగులోకి తీసుకొచ్చాడన్నదే భార్గవి నిలయం మూవీ కథ. భార్గవి నిలయంలోకి ఓ దొంగ ప్రవేశించడం, అతడికి ఆత్మ కనిపించే సీన్తోనే ఈ సినిమా మొదలవుతుంది. ఆ తర్వాత భార్గవి నిలయంలో రైటర్ అయిన హీరో అద్దెకు దిగడం, ఆ బిల్డింగ్ గురించి అతడికి ఊరి వాళ్ళు చెప్పే కథలతో దర్శకుడు కథను ఆసక్తికరంగా ముందుకు నడిపించాడు. హీరోకు ఆత్మకు దోస్తి కుదిరినట్లుగా ఫస్ట్ హాఫ్లో చూపించారు. ఇక సెకండ్ హాఫ్లో భార్గవి శివకుమార్ లవ్ స్టోరీ, వారి ప్రేమ కథకు విలన్ ఎవరన్నది రివీల్ చేసి కథను క్లైమాక్స్ వైపుకు సాగించారు దర్శకుడు. ఇక క్లైమాక్స్లో తన మరణంపై భార్గవి ఎలా రివెంజ్ తీర్చుకున్నది అన్నది చూపించారు. కథపరంగా భార్గవి నిలయంలో ఎలాంటి కొత్తదనం లేదు. కానీ దయ్యం పేరుతో కామెడీ చేయడం, కుర్చీలు తలుపులు కదులుతున్నట్లుగా టిక్కులు వాడి బయట పెట్ట భయపెట్టడం లాంటి రెగ్యులర్ హారర్ సినిమాల్లో ఉండే సీన్స్ ఇందులో లేకుండా క్లీన్ హారర్ మూవీగా దర్శకుడు భార్గవి నిలయం సినిమాను తెరకెక్కించాడు. ఇక డబుల్ మీనింగ్ డైలాగ్స్, కథకు సంబంధం లేని అవసరమైన సీన్స్ సినిమాలో ఒక్కటి కూడా కనిపించవు. కంప్లీట్ ఆర్ట్ ఫిల్మ్లా కథా కథనాలు సాగుతాయి. దర్శకుడు రాసుకున్న ఒకటి రెండు ట్విస్టులు కూడా ఈజీగానే గెస్ చేసేలాగానే ఉన్నాయి. భార్గవి శివకుమార్ లవ్ స్టోరీ బోరింగ్గా సాగుతుంది. ఇక రచయిత పాత్రలో Tovino Thomas నటన బాగుంది. అతడి లుక్, డైలి డైలాగ్ డెలివరీ కొత్తగా ఉన్నాయి. కంప్లీట్ వన్ మ్యాన్ ఆర్మీలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక్కడే సినిమాను నడిపించాడు. ఇక ప్రేమ జంటగా Reema Kallingal, Roshan Mathew పర్వాలేదనిపించారు. విలన్గా Shine Tom Chacko acting okay. ఇక Bhargavi Nilayam routine horror movie. Horror elements, thrills, ట్విస్టులు ఈ సినిమాలో తక్కువే. Tovino Thomas యాక్టింగ్ కోసమే ఈ సినిమాను ఓసారి చూడొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.